అది నిజమని నేను ఏ ఇన్వెస్టిగేషన్ ముందరైనా చెప్పగలను బైబిల్ మీద ప్రమాణం చేయగలను బిడ్డల మీద ప్రమాణం చేసి ఇది నిజమని ఎక్కడైనా చెప్పగలను మరి ఇలా నా ఇంట్లోనే నా ముందరే ఫోన్ టాపింగ్ చేసిన ఆడియోలు నాకే వినిపిస్తే మరి నేనేం చేశాను అని మీరు నన్ను అడగచ్చు ఎందుకంటే ఫోన్ ట్యాపింగు అన్నెత్తికలే కాదు ఇల్లీగల్ కూడా మరి అంత పెద్ద విషయాన్ని మా ఇంట్లో నా ముందరే బయట పెడితే నేనేం చేశాను అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు కానీ ఇక్కడ చెప్పాలనుకున్న సంజాయిషి ఏమిటంటే అప్పట్లో ఒకవైపు తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇటు తెలంగాణలోనైనా ఇటు ఆంధ్రాలోనైనా కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అరాచకాలతో పోలిస్తే ఫోన్ ట్యాపింగ్ అంశం చాలా చిన్నదిగా కనిపించింది ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారికి నేను తోడబుట్టిన చెల్లెలిని ఆ విషయం కూడా మర్చిపోయి రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డనని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు నేను రాజకీయంగా ఆర్థికంగా ఎదగకూడదు అన్న ఉద్దేశంలో నన్ను ఎలాగైనా సరే నా భవిష్యత్తును పాతి పెట్టాలి అన్న ఉద్దేశంతో ఎన్నో చేశారు అందులో భాగం ఫోన్ ట్యాపింగ్లు అయితేనేమి నా మీద నిఘా పెట్టడం అయితేనేమి నేను మాట్లాడే వా నేను మాట్లాడుతున్న వాళ్ళని ట్రాక్ చేయడం అయితేనేమి నాకు రాజకీయంగా బలమయ్యే వాళ్ళని లేక నాకు సపోర్టు చేసే వాళ్ళని బెదిరించడం అయితేనేమి ఇలాంటివి ఎన్నో చేశారు అందులో భాగంగానే ఈ ఫోన్ టాపింగ్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి